Thank you. And ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం షర్మిల గారికి ఏపీ పిసిసి అధ్యక్షురాలు బాధ్యతనిచ్చారు.
అవును.
అంటే ఇప్పుడు ఏపీలో షర్మిల గారి రాకతో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రాబోతుందంటారా?
అంటే ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకి, తర్వాత యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు తీసుకున్న టాపిక్లో ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఒక దోవ చూపించడానికి ఒక నాయకత్వం కావాలి కాబట్టి ఇప్పటివరకు నాయకత్వం లేమి అనేది కాంగ్రెస్లో ఉంది కాబట్టి రుద్రరాజు గారు కొన్నాళ్ళ పాటు చేశారు, రఘువీరారెడ్డి గారు దూరం అయిపోయారు. అంటే ఈ పార్టీలో ఉన్న కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ పార్టీ ఆ రోజు విభజన తీరు సహేతుకంగా లేదు, రాష్ట్రాన్ని విభజించిన తీరు, దానివల్ల ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది చాలా ఉంది. అందువల్ల కాంగ్రెస్ అనేది కనుమరుగైపోయింది ఒక రకంగా. ఇప్పటికిప్పుడు లేపటానికి ఒక ప్రయత్నం అంటే సరే ఒక అభ్యర్థులను కొద్దిగా చూసుకోవటం కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లెగసీని కాపాడటానికి ఆ ఫ్యామిలీ నుంచే షర్మిల రూపంలో ఒక అవకాశం అయితే వచ్చింది. కాబట్టి ఇప్పుడిప్పుడు పోటీ చేసి అధికారంలో వచ్చి లేకపోతే తర్వాత కొన్ని కొన్ని సీట్లు ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు లేవు. కాకపోతే గెలుపోటముల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, తన వంతు పాత్ర ఓటు చీల్చి ఆ పాత్ర వహించడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరికి కొంతమంది ఏమో ఇదంతా అన్న చెల్లి వీళ్ళిద్దరు కలిసే ఆడుతున్న నాటకం అని కొంతమంది అంటున్నారు,
అవును
ఆరోపిస్తున్నారనమాట. అదేవిధంగా కొంతమంది అయితే ప్రధాన ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఈ ఓటు చీల్చడం వల్ల నిజంగా వాళ్ళ కుటుంబాల మధ్య ఆర్థికపరమైన విభేదాలు ఉన్నాయి, ఆయన్ని షర్మిల గారిని అంతకుముందు పాదయాత్రలు ఉపయోగించుకుని అధికారంలో వచ్చిన తర్వాత పక్కన పెట్టేశారనేది ఆ అపవాదం ఉన్నది. అదే నిజమైతే అదే స్ట్రైట్ పాలిటిక్స్ చేస్తే కనుక అది బెనిఫిట్ ఎవరికి అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి కంటే ప్రతిపక్షం పాత్ర పోషిస్తున్న జనసేనకి టీడీపీకి ప్లస్ అవుద్ది.
అవును.
ఆ ఓటు చీల్చి అనేది కూడా కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు తీసుకెళ్ళిన వైసీపీ ఇప్పుడు ఓటు బ్యాంక్ అంతా ఉన్నది కూడా 49.5% అంతా కూడా కాంగ్రెస్దే. కాబట్టి అటు ఓటు చీల్చినప్పుడు బెనిఫిట్ ఎవరికి అవుద్ది? ఇక్కడ అవుద్ది. అంటే ఏ విధంగా అంటే నిజాయితీగా ఇది కరెక్ట్గా పాలిటిక్స్ చేస్తున్నారా? తెలంగాణలో లాగా పోటీ చేస్తానని చెప్పి చివరి నిమిషంలో ఇక్కడ పోటీ చేయనని చెప్పేసి పక్కకు తొలగితే పార్టీ కేడర్ మొత్తం వ్యతిరేకించింది ఆమెని, షర్మిల గారిని. మరి అదే పరిస్థితి రేపు ఇక్కడ కాంగ్రెస్ ఒక ఊపు తీసుకొచ్చిన తర్వాత మధ్యలో వెళ్ళిపోద్దా లేకపోతే కంటిన్యూ అవుద్దా అనేది దాని మీద ఆధారపడుతుంది. అంతే.
అంటే సార్ ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి అన్నా చెల్లెలు కలిసి ఒకవేళ నిజంగానే వీళ్ళు కావాలని ఇట్లా పొలిటికల్కి వచ్చారు, షర్మిల గారు కావాలని కాంగ్రెస్లో విలీనం అయ్యారు, కలిసే వస్తున్నారు అని అంటే ఇప్పుడు రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతాయి?
ఇప్పుడు ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఆ పరిపాలన వేరు, ఆ దూరదృష్టి వేరు, ఆ చిత్తశుద్ధి వేరు. ఇప్పుడు బోత్ రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో ఆయన శిష్యులే ఉన్నారు చాలామంది. ఆయన తర్వాత వారసత్వ సంపదగా వారసత్వంగా వచ్చారు ఇక్కడ వీళ్ళిద్దరు కూడా.
ఆయన ఉన్నప్పుడు అంతగా లేరు వీళ్ళెవరు. ఆయన వచ్చిన తర్వాత ఆయన యొక్క సానుభూతిని క్యాష్ చేసుకొని అధికారులు రావడానికి ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా అప్పుడున్న ఆధారాలు, ఇప్పుడున్న మినిస్టర్ చాలామంది విమర్శించిన వాళ్ళే. అంటే తండ్రి చనిపోయిన తర్వాత ఎమ్మటే ముఖ్యమంత్రి ఎలా ఇస్తారు అని చెప్పి ఈయన ఆయన ఎమ్మటి తిరిగా మళ్ళీ ఈయన ఎమ్మటే రావాలని బొత్స గారు లాంటి వాళ్ళు చాలామంది, వట్టి వసంత కుమార్ లాంటి వాళ్ళు విమర్శించిన మాట వాస్తవం. కానీ వాళ్ళే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఒకటి, కాంగ్రెస్ పార్టీ అనేది 100 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ, ఏ ఒక్క వ్యక్తి కాదు ఇక్కడ. ఇప్పుడు అట్ట అనుకుంటే దాన్ని ప్యారల్గా డెవలప్ చేయడానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూసుకోండి. తెలంగాణలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఇచ్చి అధికారులు రావడానికి 10 years పట్టింది. ఎవరి రూపేణ పడింది? టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి రూపేణా వచ్చింది తప్పితే కాంగ్రెస్లో పార్టీ చేసిన వాళ్ళ వల్ల రాలా. ఆయన కష్టం, ఆయన తీరు, ప్రజల్లో బాధలు తెలుసుకునే విషయంలో ఈ రోజున ఆయన పరిపాలన 30 రోజులు దాటింది. ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎమర్జాడు.